గురుగారు నమస్తే అండి. ఇంతకుముందే ఇంట్రోలో చెప్పినట్టుగా శని అనగానే మనకు ఒకటే అనిపిస్తుంది, అమ్మ వీడికి శని పట్టిందిరా, లేదంటే మనకు శని పట్టిందేమో అని ఒక భయం. నిజంగా శని అంటే అంత భయమా? అంత భయపడాల్సిందేనా?
యోంత ప్రవిశ్య మమ వాచైమాం ప్రసుప్తాం సంజీవయద్యఖిల శక్తిధరస్వధామ్నా అన్యాంస్తహస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయ తుభ్యం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మీరు అడిగిన ప్రశ్నకి ఈరోజు మీరని కాదు, సమాజంలో జ్యోతిష్యులవ్వని లేకపోతే జనాలవ్వని ఎవరైనా సరే శని అంటే వీడు శనిలో దాపురించాడు రా, వీడికి శని పట్టిందిరా అని చెప్పేసి మాటలు మాట్లాడడం ఉంటూ ఉంటాం.
Exactly.
వాస్తవికంగా శని అంటే ఎవరు అని చెప్పి చూసినట్టయితే శని సూర్యుడు కొడుకు, యమాగ్రజ అని పిలుస్తాడు, యముడి యొక్క అన్నయ్య.
Okay. ఓకే.
అర్థమైందా? అంటే ఒక ఇంట్లో ముగ్గురు, శని, సూర్యుడు, యముడు. వీళ్ళ ముగ్గురు కూడా ఎలాంటి వాళ్ళు అనేది మనం తెలుసుకుందాం.
ఓకే.
సూర్యుడు మనం సాక్షి అని పిలుస్తాం, ఆత్మ సాక్షి, ప్రత్యక్ష సాక్షి సూర్యుడు అని చెప్పేసి పిలుస్తాం.
ఓకే. Okay.
యముడు అయ్యేసరికి మన పాపపుణ్యాల్ని ఆయన లెక్కించేవాడు ధర్మరాజు, యమధర్మరాజు, యమ ధర్మరాజు అని చెప్పి పిలుస్తాం.
Dharmaraj. Yes. అవును.
వీళ్ళిద్దరి మధ్యలో పెరిగిన శని భగవానుడు కూడా అంతే ధర్మంతో అంతే నిష్ఠతో ఉంటాడు. కానీ వీళ్ళ ముగ్గురులో వ్యత్యాసం ఏంటంటే సూర్యుడు అన్నిటినీ చూసి ఊరుకుంటాడు, యముడు అన్నిటినీ చూసి పైకి రా పైకి రా తర్వాత చూసుకుంటానంటాడు.
లెక్కలు కడతాడు. అవును.
కానీ శని అయ్యేసరికి చూసిన వెంటనే అక్కడే దానికి పరిహారం అనేది ఇచ్చేస్తాడు.
అచ్చా! <chuckles> ఓకే.
వీళ్ళు ముగ్గురు చేసేది ఒకటే పని, కానీ వాళ్ళు చేసే విధానాలు వేరు.
ఓకే.
సూర్యుడు చూసి ఊరుకునే ఉంటాడు, యముడు అయ్యేసరికి మన పైకి రా తర్వాత చూసుకుంటానంటాడు.
యముడు.
శని ఇహైవ అప్పటికప్పుడే దాని ఫలాల్ని ఇచ్చేస్తూ ఉంటాడు అనమాట.
అప్పటిదప్పుడే. <clears throat> ఓకే.
అందువల్ల శనిని కర్మాధిపతి అని పిలుస్తాం.
ఓకే.
మనం ఏ కర్మల్ని అయితే చేసుకున్నామో ఆ కర్మల్ని మనకి తిరిగి ఇచ్చే పని శని భగవానుడిది.
ఓకే. ఓకే.
అందుకే మనం ఇంకోటి చూసినట్టయితే గ్రహాల్లో రెండవ పెద్ద గ్రహం శని గ్రహం, Saturn.
Okay.
First is Jupiter, దాని తర్వాత సాటర్న్ అని చెప్పేసి మనం చెప్పుకోవడం జరుగుతుంది.
Saturn.
అంటే శని చెప్పాలంటే వాస్తవంగా మూడో పెద్ద గ్రహం. మొదటి సూర్యుడు, గురువు, తర్వాత శని మూడవ పెద్ద గ్రహం.
Okay.
అలాగే గురు సమానుడు. శని ఎవరంటే గురు సమానుడు. మనం చాలామంది తెలియని విషయం ఏంటంటే శని వృద్ధుడు. ఒక 90 ఏళ్ల వయసు కూడా వయసు ఎలా ఉంటుందో అంత ముసలివాడు శని. అందువల్ల ఆయనకున్నంత జ్ఞానము వేరే వేరే గ్రహాలు కంపేర్ చేస్తే శనికి గురువుతో సమానమైన జ్ఞానం ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట.
ఓకే.
అందువల్ల ఆయన ఎక్కడ కూడా జ్ఞానం ఉండడం వల్ల ఏంటంటే ఎవ్వరికీ కూడా తప్పుగా శిక్షల్ని ఇవ్వడు.
అచ్చా.
పర్ఫెక్ట్, వాళ్ళకి ఏదైతే సూట్ అవుతుందో ఆ శిక్షల్ని పర్ఫెక్ట్గా ఇచ్చేవాడు శని.
ఓకే.
ఈ శని భగవానుడు మీరు చెప్పినట్టు ఇందాక వీడికి శని పట్టిందిరా అని ఎందుకు వచ్చింది అంటే, గ్రహాలలో 7 గ్రహాలలో మనకి 9 గ్రహాలు, కానీ ముఖ్యమైనవి 7 గ్రహాలు. ఆ 7 గ్రహాలలో శని ఎక్కువ కష్టాన్ని ఇస్తాడు అని చెప్పేసి మనకి మన జ్యోతిష్ శాస్త్రంలో చెప్పడం జరిగింది.
ఓకే.
కానీ అదేవిధంగా శని కొన్ని కొన్ని స్థానాల్లో ఉంటే, లేకపోతే కొన్ని కొన్ని సార్లు శని విపరీతంగా మనకి రాజయోగాలను కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. అలాగా వాళ్ళ వాళ్ళ జాతకంలో వాళ్ళకు వాళ్ళ ఉన్న స్థితిని బట్టి, అది శని యొక్క స్థానమానాల బట్టి వాళ్ళకి ఇచ్చే ఫలాలను కూడా వాళ్ళకి మారుతూ ఉంటాయి.
అచ్చా. ఓకే. ఏలినాటి శని, ఏలినాటి శని అంటారు కదా, అంటే ఏంటి అది? అసలు మన జీవితం మీద చూపించే ప్రభావం ఏంటి?
ప్రతి ఒక్క గ్రహము కూడా ఒక స్థానం నుంచి ఇంకో స్థానానికి వెళ్ళడానికి, అంటే మనకి మొత్తం 12 రాశులు, అలాగే 12 స్థానాలను పిలుస్తారు వాటిని.
ఓకే.
ఒక రాశి నుంచి ఇంకో రాశి వెళ్ళడానికి ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క సమయం తీసుకుంటుంది. అలాగా చంద్రుడు అయినసరికి రోజు మారుతాడు, సూర్యుడు నెలకొకసారి మారుతాడు. అలాగా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్క గ్రహాలు కూడా వాటికే ప్రత్యేక ప్రత్యేకమైన చర దశలు అంటే చర సంఖ్యలు ఉన్నాయి. ఒక్కొక్క రోజు కొన్ని రోజు ఒకటి, కొన్ని నెలలు ఉంటుంది, ఒక్కొక్క కొన్ని సంవత్సరాలు ఉంటుంది. అలాగా ఆ లెక్కను చూసుకుంటూ వెళ్తే శని 2.5 సంవత్సరాలు ఒక ఇంట్లో ఉంటాడు. మందగామి అని పేరు శనికి, అంటే మంద అని పేరుంది. శనికి 2 పేర్లు, ఒకటి స్థిర, ఇంకోటి మంద అని చెప్పి. స్థిర అంటే స్థిరంగా ఉంటాడు, అంటే కదిలినట్టు కూడా తెలియదు, అంత స్లోగా కదులుతాడు శని. ఇంకోటి మంద అన్న కూడా అదే అర్థం, నిదానంగా వెళ్ళేవాడు అని చెప్పి. ఎందుకనంటే వేరే ఏ గ్రహాలు కూడా అంత ఆలస్యంగా ఒక స్థానం నుంచి ఇంకో స్థానానికి వెళ్ళవు.
ఓకే.
శని ఒక్కడే అంత నిదానంగా స్థానచలనం అనేది చేస్తూ ఉంటాడు. అలాగా శని కానీ ఏంటంటే శని పెద్ద గ్రహం అవ్వడం వల్ల తన ఉన్న గదిని, తన వెనకాతల గదిని, తన తర్వాత గదిని కూడా ప్రభావితం చేస్తాడు.
ఓకే.
అలా ఉన్నప్పుడు 2.5 వెనకాతల గదికి, 2.5 ఉన్న గదికి, 2.5 తర్వాత గదికి, ఆ 3 కలిపితే 7.5 అంటారు.
అచ్చా. ఓ, 7.5 అంటే ఇదేనా? ఓకే.
7.5 అంటే ఇదే అర్థం.
ఓకే.
2.5 సంవత్సరాలు వెనకాతల రాశిని ప్రభావం చేస్తాడు, 2.5 సంవత్సరాలు ముందు మధ్యలో ఉన్న రాశిని, 2.5 సంవత్సరాలు తర్వాత ఉన్న రాశిని. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మేషరాశిలో ఇప్పుడు ప్రస్తుతానికి శని గురు మీనరాశిలో ఉన్నాడు. మీనరాశిలో ఉన్నప్పుడు మీనరాశికి శని ఉంటుంది, మీనరాశి తర్వాత రాశి అయిన మేషరాశికి శని ఉంటుంది, మీనరాశి వెనకాతల రాశి అయిన కుంభరాశికి కూడా శని ప్రభావం ఉంటుంది. ఈ మూడింటికి కూడా 7.5 నడుస్తుంది అని చెప్తారు.
దీంట్లో సాడే సాతిలో 3 విభాగాలు. ఒకటి స్టార్టింగ్ స్టేజ్ అంటే ఆరంభము, మధ్యమము, తర్వాత అంత్యము.
ఓకే.
ఇక్కడ కుంభరాశికి అంతిమ శని నడుస్తుంది.
ఓకే.
కుంభరాశి శని అయిపోతూ వచ్చింది కుంభరాశి వాళ్ళకి. గురువుకి శని ఇంకా 2.5, 2.5 దగ్గర దగ్గర 5 years ఉంటుంది.
బో.
అలాగే వీళ్ళకి మేషరాశి వాళ్ళకి 7 years, 7.5 years ఉంటుంది.
ఇప్పుడే మొదలైంది.
ఇప్పుడు మొదలైంది వాళ్ళకి. గురువులోకి వచ్చాడు కాబట్టి ఇప్పుడు మొదలైంది శని. సో వాళ్ళకి 7.5 సంవత్సరాలు ఉంటుంది. అలాగా దాన్ని సాడే సాత్ అని చెప్పేసి పిలవడం జరుగుతుంది అనమాట.
మరి అర్ధాష్టమ శని అంటారు, అష్టమ శని అంటారు, ఇదేంటి దీనికంటే పెద్దదా?
అర్ధాష్టమ శని, అష్టమ శని అనేది కుండలిలో ఉండేది. ఇప్పుడు దాకా మనం మార్చింది గోచార శని.
ఓకే. ఓకే.
అంటే అన్ని గ్రహాలు కదులుతుంటాయి, వాటితో పాటు ఏ గోచారంలో శని ఉన్నాడు అనేది చూసుకోవడం గోచార శని అని పిలుస్తాము.
ఓకే.
ఇంకా అర్ధాష్టమము, అష్టమ శని అనేది ఎక్కువ ఉపయోగపడేది గ్రహ కుండలిలో ఉపయోగపడుతుంది. అర్ధాష్టమం అంటే ఏమీ కాదు, నాలుగో స్థానంలో శని ఉంటే దాన్ని అర్ధ అష్టమ. అష్టమ అంటే 8, 8లో సగం 4. సంస్కృతంలో అన్ని కూడా ముందు చెప్పి తర్వాత సంఖ్య చెప్పడం అనేది పద్ధతి. అందువల్ల అర్ధాష్టమ శని అంటే నాలుగో స్థానంలో శని ఉంటే, లేకపోతే అష్టమ శని ఉంటే ప్రభావాలు ఎలా ఉంటాయి అనేది, ఇది కూడా సంపూర్ణంగా వాళ్ళ వాళ్ళ జాతకాల మీదే అది ఆధారపడి ఉంటుంది. ఎందుకనంటే చాలా మంది సామాన్యంగా చూసే జ్యోతిష్యుల ప్రకారం మనం ఒకవేళ మోదీ గారి జాతకం తీసుకున్నట్టయితే, మోదీ గారి జాతకంలో ఆయనది వృశ్చిక రాశి.
ఓకే.
వృశ్చిక రాశిలో కుజుడు ఉన్నాడు. ఆయనది కుజుడు రాశియే, లగ్నం కూడా వృశ్చిక లగ్నం అయింది. ఆయనకి శని పడదు. అంటే కుజుడికి శనికి పడదు.
ఓకే.
ఆయనకి శని అంటే ఆయనకి శనికి ఆ కుజుడికి పడదు. అందువల్ల ఆయనకి శని ఆయనకి పడదు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు పైన చూడడానికి. కానీ శని వెళ్ళి సూర్యుడి ఇంట్లో కూర్చున్నాడు.
ఓకే.
శనికి సూర్యుడికి పడదు.
అచ్చా.
ఎందుకంటే శని రెండో పెళ్ళాం కొడుకు, అందువల్ల సూర్యుడికి శనికి పడదు.
అచ్చా. అది నేను అదే నెక్స్ట్ అదే అడగబోతున్నా, తండ్రి కొడుకులకు పడదా అని.
తండ్రి కొడుకు కూడా రెండో పెళ్ళాం కొడుకు కాబట్టి శనికి సూర్యుడికి పడదు.
ఓకే. Okay. right.
సూర్యుడికి శని పడుతుంది, శనికి సూర్యుడు పడదు.
అచ్చా, అంతేగా.
ఓకేనా? అక్కడే శుక్రుడు కూడా ఉన్నాడు, శుక్రుడికి సూర్యుడికి పడదు.
ఓకే.
ఓకేనా? ఇలా ఉన్నప్పుడు ఆయనకి అక్కడ నీచభంగ రాజయోగం పుట్టుకొస్తుంది అనమాట. అంటే మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుతుంది. అర్థమైంది? అందువల్ల శని ఆయనకి మంచి చేస్తాడు. ఎప్పుడు? మీరు చెప్పిన సాడే సాతులో.
ఓకే.
కారణం ఏంటంటే మోదీ గారికి శని అంటే 2014లో ఆయన పిఎం అయ్యారనుకుంటా. ఆ సమయంలో శని ఎక్కడున్నారని మీరు చూసినట్టయితే, ఇప్పుడున్న యాప్స్ల ప్రకారం మీరు చూసినట్టయితే ఆయన తులారాశి అయిపోయి అప్పుడే దీంట్లోకి వస్తూ ఉన్నారు, వృశ్చిక రాశికి వస్తున్నారు.
అంటే ఈయనకి నీచమైన స్థానం అది. Sade Sati అప్పుడు మొదలైంది.
ఓకే.
ఎవరికి? ఆ మోదీ గారికి. Sade Sati మొదలవడం తీసుకెళ్ళి పీఎం పోస్ట్‌లో కూర్చోబెట్టాడు. అది రాజయోగం కదా!
మరి
సరే, పీఎం పోస్ట్‌లో కూర్చున్నారు. సెకండ్ టైమ్ వచ్చేసరికి శని అయిపోతున్న టైం అది.
ఆహాహా!
లాస్ట్ 7.5 ఇయర్స్ కదా!
కరెక్ట్. కరెక్ట్.
5 ఇయర్స్‌కి మనకు మళ్ళీ ఎలక్షన్ వస్తుంది.
ఆ!
అప్పుడు లాస్ట్ 2.5 ఇయర్స్‌లో ఉన్నాడు.
<laughs> సూపర్‌గా.
సో, అప్పుడు శని హెల్ప్ చేసింది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైమ్ వచ్చేసరికి శనికి అంటే ఆయన రాశి నుంచి చతుర్థ స్థానంలోకి వెళ్ళాడు.
ఓకే.
చతుర్థ స్థానం అంటే అర్ధాష్టమం.
అచ్చా!
అర్ధాష్టమం ఉన్నప్పుడు అప్పుడు మళ్ళీ కానీ అర్ధాష్టమం అంటే సగమే ఇచ్చాడు.
ఓకే. అవును.
అర్ధాష్టమం అంటే సగం కాబట్టి సగం ఫలితాన్ని ఇచ్చాడు. మిగతా సగం వేరే దగ్గర తెచ్చుకో అని చెప్పాడు.
అవును. పూర్తి మెజారిటీ లేదు.
పూజ మెజారిటీ లేదు. రెండిట్లో అయితే బాగా మెజారిటీలో వచ్చిన ఆయన అప్పుడు సగం మెజారిటీతో గెలిచాడు.
అవును. అబ్బో! అల్టిమేట్ అది.
మేబీ నెక్స్ట్ టైం వచ్చేసరికి ఆయన అష్టమంలోకి వెళ్తాడు.
ఆ! ఇంకేముండదింకా.
అష్టమంలోకి వెళ్ళినప్పుడు మళ్ళీ వస్తాడు.
మళ్ళీ వస్తదా? ఓకే.
అది అంటే అష్టమం కదా, నీచం, అది నీచమైన స్థానం.
అదే. అదే.
అష్టమ స్థానం అంటే శనికి నీచమైన స్థానం.
ఓకే. ఆ!
కానీ ఈయనకి శని వ్యయ స్థానం అంటే శని శత్రు స్థానంలో ఉండడం వల్ల, అలాగే భాగ్యాధిపతి అవ్వడం వల్ల శని అక్కడ ఏమవుతుందంటే మొత్తానికి శని మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ చేస్తుంటాడు కొన్ని చోట్ల.
ఆ! ఓకే.
అలాగా మోదీ గారికి వాస్తవికంగా శనికి పడదు అని చెప్పేసి అందరూ అనుకుంటే కనుక అది తప్పు. మోదీ గారికి శని మంచి చేస్తున్నాడు అన్ని చోట్ల అని చెప్పేసి.
ఓకే. అదే గదా!
అందువల్ల ఇది ఉదాహరణకి శని కర్మాధిపతి.
కరెక్ట్. కరెక్ట్.
మోదీ గారు వెనకాల చేసుకున్న కర్మను చూసినట్టుగా కూడా అయితే దేశభక్తి, దేశ సాధన అవన్నీ చేశాడు కాబట్టి, నీకంత దేశభక్తి ఉంది కాబట్టి నువ్వు దేశాన్ని పరిపాలించు అని చెప్పేసి ఆయనకు ఒక అవకాశాన్ని ఆయన ఇవ్వడం జరిగింది.
హ్మ్.
అందువల్ల కర్మాధిపతి శని.
కర్మల్ని బట్టే ఫలితాన్నిస్తాడు.
మన అంతే.
అది సింపుల్‌గా అనుకోవాలంటే. సో, ఇప్పుడు మామూలుగా రోజులో శని హోర వస్తుంటది గదా! ఆ సమయంలో చేయకూడని పనులేమన్నా ఉంటాయా?
శని హోరాలో ఆధ్యాత్మికమైన పనులు తప్ప వేరే ఏ పనులు చేసినా జరగవు.
ఓహ్!
ఆధ్యాత్మికంగా ప్రవచనాలు కానీ, లేకపోతే పూజలు చేయడం కానీ, వాటన్నిటికీ కూడా శనిహోర చాలా మంచిది.
ఆ! అచ్చా!
కర్మాధిపతి మంచి పనులు చేయడానికి శనిహోర చాలా మంచిది.
అవును. ఓకే.
అంటే శుభకార్యాలకని చెప్పట్లేదు, మీరు దానాలు చేయడం కానీ అలాంటి మంచి పనులకి శనిహోర అనేది చాలా మంచిది.
హ్మ్. ఓకే.
అది కాకుండా మీరు ఇంక ఏ పని చేయడానికి వెళ్ళినా స్లో అవుతుంది, పోస్ట్పోండ్ అవుతుంది.
ఓకే.